My dear parents, ఈ వీడియో మీ అందరి కోసం చేస్తున్నాను. ప్రత్యేకంగా ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, అందరికీ ఫైనల్ exams, ఇంటర్ వాళ్ళకి, అలాగే టెన్త్ క్లాస్ వాళ్ళకి, ఇంకా వేరే క్లాసెస్ వాళ్ళకి కూడా ఫైనల్ exams జరుగుతున్నాయి. సో దాని మీద నాకు చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి, వాటిని మీతో షేర్ చేసుకుందాం అని చేసిన. మెయిన్ ఇంపార్టెంట్ పేరెంట్స్ కోసం. ఎందుకంటున్నానంటే ఫైనల్ exams వచ్చినాయి అనగానే ఇంటర్ చదివే పిల్లల పేరెంట్స్ కానీ, టెన్త్ క్లాస్ పేరెంట్స్ అంటే టెన్త్ క్లాస్ చదివే పిల్లల పేరెంట్స్ కానీ, పిల్లల కన్నా వాళ్ళు బాగా టెన్షన్ పడుతున్నారు. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ఫైనల్ exams అంటేనే ఏ స్టూడెంట్కైనా టెన్షన్ ఉంటుంది. ఆ కొంచెం టెన్షన్ని కూడా మీరు ఇంకొంచెం ఎక్కువ చేస్తున్నారని నా ఫీలింగ్. నేను చాలా మంది పేరెంట్స్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఫైనల్ exams అనగానే వీళ్ళు బాగా టెన్షన్ పడిపోయి పిల్లల్ని ప్రెజర్ ఎక్కువ చేస్తున్నారు. చదవాలి చదవాలి, ర్యాంక్ కొట్టాలి, ఫైనల్ ఎగ్జామ్స్లో ఫుల్ మార్క్స్ రావాలి, అలా చదవండి ఇలా చదవండి అని బాగా టెన్షన్ పడుతుంటారు. ఆ ప్రెజర్ తట్టుకోలేక చాలా మంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు. మెయిన్ కారణం ఏంటి? అక్కడ స్కూల్లో టీచర్స్ కాదు, ఎవరు కాదు, దానికి రీజన్ మన పేరెంట్సే. ఎందుకంటున్నానంటే వాళ్ళకి ఓ టెన్షన్ పెట్టేసి వాళ్ళ టెన్షన్ని విపరీతం చేస్తున్నారు. ఏమవుతుంది, మా అయితే ఫెయిల్ అవుతారు, ఇందులో ఫెయిల్ అయితే లైఫ్లో ఇంకా ఫెయిల్ అయినట్టు కాదండి. మీరు ఫుల్ సపోర్ట్ చేయాలి వాళ్ళకి. సపోర్ట్ చేసి ఎగ్జామ్స్లో ఫెయిల్ అయితే లైఫ్లో ఫెయిల్ అయినట్టు కాదు అని సపోర్ట్గా నిలబడి వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి. ధైర్యాన్ని ఇచ్చి ఇంకో రంగంలో, ఇందులో కాకపోతే ఇంకో దాంట్లో ముందుకెళ్తారు. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటే వాళ్ళు లైఫ్లో ఏదో రోజు సాధించి తీరుతారు. అంతే తప్ప మీరు టెన్షన్ పడి వాళ్ళకి ప్రెజర్ పెంచి వాళ్ళని ఎగ్జామ్స్కి చదువుకోవడం కన్నా ఎగ్జామ్స్లో చదువు నుంచి డైవర్ట్ చేసేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మా పాపతో exams, ఫైనల్ exams జరుగుతుంది. తను ఇంటర్ సెకండ్ ఇయర్. తన ఫైనల్ ఎగ్జామ్స్కి తను డ్రాప్ చేస్తానికి వెళ్ళినట్టు కొంతమంది పేరెంట్స్ని అబ్జర్వ్ చేశా, దాన్ని మీకు షేర్ చేసుకుంటున్నాను. అది నాకు కొంచెం నచ్చలా. ఏంటిది అంటే, కొంతమంది పేరెంట్స్ ఇంకొంచెం సేపట్లో పిల్లలు లోన్కి ఎగ్జామ్కి వెళ్ళబోతున్నారు. ఆ టైంలో అక్కడ ఏంటంటే మనకి లోన్కి అలౌ చేయరు, రోడ్ సైడ్ నుంచుని ఉంటారు పేరెంట్స్ పిల్లలు. ఆ టైంలో కూడా వాళ్ళని బుక్స్ ఓపెన్ చేసి చదివిస్తుంటారు. సరే ఓకే, ఆ కొంచెం టైంలో కూడా బుక్స్ ఓపెన్ చేసి చదివిస్తున్నారు, బాగానే ఉంది. కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తుంటారంటే బాగా మంత్రాలు, పూజలు, ఆ కొంచెం టైంలో అవి అవసరం అంటారా, లేకపోతే ప్రేయర్ చేసేవాళ్ళు ప్రేయరు, ఇలాంటివన్నీ చేస్తున్నారు. లోన్కి ఇంకొంతసేపులో ఎగ్జామ్కి వెళ్తున్న పిల్లలకి మైండ్ బాగా ప్లెజెంట్గా ఉండేటట్టు చూడాలి. అంతే తప్ప ఈ పూజలు మంత్రాలు వాటి వల్ల వాళ్ళు పాస్ అవుతారంటారా? లేకపోతే కొంతమంది పేరెంట్స్ ఆ కొంచెం సేపట్లో వాళ్ళు తల తిప్పనివ్వకుండా చదివిస్తుంటారు. రోడ్డు పక్కన అంత సౌండ్ పొల్యూషన్లో ఆ కొంతసేపట్లో వాళ్ళు చదివి ఏమైనా సాధిస్తారంటారా? ఆల్రెడీ చదివింది బ్రెయిన్లో ఉంటుంది, వాళ్ళు రాస్తారు, వాళ్ళు మనకన్నా తెలివిగల్లోళ్ళు అనేది ముందు గుర్తుంచుకోండి. అలా కాకుండా ఇంకా జస్ట్ ఫైవ్ మినిట్స్లో వాళ్ళు లోనకు పంపిస్తా ఉన్నప్పుడు చదువు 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 అని తల తిప్పనివ్వరు. ఇలాంటివి నేను చాలా అబ్జర్వ్ చేశాను. అలాగే కొంతమంది పేరెంట్స్ని చూశాను, ఏదో సంథింగ్ ఒక ఆవిడ వస్తుంది, ఏదో ఒక చిన్న మూట లాంటిది ఉంటుంది, అది హ్యాండ్లో పెట్టుకుని ఆవిడ చెయ్యి అందులో ఉంటుంది, ఏంటో జపం చేస్తున్నట్టు జపం చేస్తే కాకుండా వాళ్ళ పాపతో కూడా మంత్రాలు చెప్పిస్తుంటది. ఎగ్జామ్లోకి వెళ్ళి ఆ పాప ఏం చేస్తుంది, ఆ మంత్రాలు రాస్తుంది అంటారా, లేకపోతే దాని మూలంగా యూజ్ ఉందంటారా? ఇవన్నీ సిల్లీ థింగ్స్ అండి, ఈ తొందరగా మానేయండి. అలాగే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే ముందు వాళ్ళని గుడికి తీసుకెళ్తాం, లేకపోతే చర్చికి తీసుకెళ్తాం, ఇలాంటివి కూడా చెయ్య అవసరంలా. దేవుడు ఏమి మనంత శాడిస్టు సైకో కాదు, దేవుడు మంచోడే. మనం గుడికి వెళ్తేనే పాస్ చేస్తాడు, గుడికి వెళ్ళకపోతే ఫెయిల్ చేస్తాడు అనేది అంతా న్యూసెన్స్. ఇది ఫస్ట్ పేరెంట్స్ అందరూ మైండ్లో పెట్టుకోండి. మీ అందరికీ నా మీద కోపం వచ్చినా ఇది నిజం. పిల్లల్ని టెన్షన్ పెట్టొద్దు, వాళ్ళని ఫ్రీగా వదిలేయండి. దయచేసి వాళ్ళు ఫ్రీగా వదిలేస్తే వాళ్ళు బాగా రాస్తారు, వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వండి, సరిపోద్ది. ఒకవేళ బాగా రాయలేదు, ఫెయిల్ అయ్యారంటే దానికి కూడా వాళ్ళని తిట్టొద్దు. వాళ్ళ సూసైడ్ కారణం అయితే మనమే అవుతాం. ఇది మైండ్లో పెట్టుకోండి. కొంతమంది పేరెంట్స్ చూస్తా, ఆ పాప చదువుతున్నా సరే రోడ్డు మీద ఏమవుద్ది, వెహికల్స్ వెళ్తుంటాయి, సౌండ్ వస్తుంది. రోడ్డు మీద వెహికల్స్ వెళ్తుంటే సౌండ్ రాక ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ వస్తుంది అంటారా? వెంటనే పేరెంట్స్ ఇరిటేట్ అయిపోతుంటారు. ఆ కొంతసేపట్లో వాళ్ళ పాప చదువుకు డిస్టర్బెన్స్ అయిపోయిందని ఆ బైక్ మీద వెళ్ళే సౌండ్ చేసే వాళ్ళు అందరిని తిట్టేస్తున్నారు. ఈ గొడవకు డిస్టర్బెన్స్ అవుదంటారా పాప? రోడ్డు అన్నాక సౌండ్సే వస్తాయి, వెహికల్స్ వెళ్తుంటే సౌండ్స్ వస్తుంటే హారన్ కొడుతూ ఉంటారు. వీటికి డిస్టర్బెన్స్ అయిపోయినట్టు వీళ్ళు ఫీల్ అయిపోయి గొడవలు పడుతున్నారు. ఎగ్జామ్ సెంటర్ దగ్గర నేను ఈ మధ్య కాలంలో నేను అబ్జర్వ్ చేశా. తర్వాత అక్కడ ఉన్న పోలీసులు వస్తారు, వీళ్ళని ఈ గొడవలు వద్దు, ఇదంతా డిస్టర్బెన్స్ వద్దని వాళ్ళు ఇసుక్కుంటారు. ఇలా ఇలా గొడవలు పెంచుతున్నారు తప్ప ఎగ్జామ్ సెంటర్ దగ్గర వీళ్ళే వాళ్ళకి పీస్ ఆఫ్ మైండ్ లేకుండా చేస్తున్నారు. ఇదైతే నేను నమ్ముతున్నాను, నిజంగా నేను చూశాను. దయచేసి ఇలాంటివి చేయకండి. వాళ్ళకేమో do or die అన్నట్టు ఎగ్జామ్స్ని వాళ్ళ మైండ్లో నెగిటివ్గా ఉంచొద్దు, పాజిటివ్ మైండ్తో ఉంచండి దయచేసి. ప్రతి పేరెంట్కి చెప్తున్నా. అలాగే నైట్ టూ దాకా త్రీ దాకా చదివితే ఎగ్జామ్ ఏదో బాగా రాసేస్తారని కాదు, వాళ్ళు ఉండి చదువుకుంటే ఓకే, మీరు ప్రెజర్ చేసి చదివించొద్దు. ఈ exams టైంలో ప్రతి స్టూడెంట్ని ప్రతి పేరెంట్స్ ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. మీరు అనుకోవచ్చు వీళ్ళ పాప బాగా చదువుతుందేమో అని, ఏమో మా పాప సరిగ్గా చదువులేదో మరి చూడాలి. కాకపోతే నేనైతే తను ప్రెజర్ చేయను, తను ఎలా చదువుకుంటే అలా చదువుకుంటుంది. పాస్ అయితే ఓకే హ్యాపీ, ఒకవేళ పాస్ అవ్వలేదు ఫెయిల్ అయింది నష్టమేం లేదు, నెక్స్ట్ ఇయర్ రాస్తుంది. లేకపోతే ఇంటర్ కొంచెం స్లోగా అవుతుంది వాళ్ళ ఫ్రెండ్స్తో అవ్వకపోయినా, లేకపోతే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో వాళ్ళకి మీ సపోర్ట్ ఉంటే ఏదో ఒకటి సాధించి తీరుతారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో దేంట్లో దాంట్లో సాధిస్తారు, అంతే తప్ప ఇందులో ఫెయిల్ అయితే లైఫే ఫెయిల్ అయిపోయినట్టు తిట్టొద్దు దయచేసి, పిల్లల్ని తిట్టొద్దు, అది ఫస్ట్ గుర్తుంచుకోండి.
నిజంగానే మనం కూడా ఆ టైంలో అలా చదువుంటా ఉంటారా exams? మనం చదవం, ఆ టైంలో మనం చదవలేదు, సాధించలేదు కాబట్టి ఆ స్ట్రెస్ అంతా ఫ్రస్ట్రేషన్ బ్రెయిన్లో పెట్టుకుని పిల్లల మీద పడేసి రుద్దుతారు. మేము అప్పుడు డాక్టర్ అవ్వాలనుకున్నాం, అవలేకపోయాం, మా పిల్లలు అవ్వాలి. లేదా నేను ఇంజనీర్ అవ్వాలనుకున్నా అవలేకపోయా, మా అబ్బాయి మీద పడేసి రుద్దాలి. ఈ మానేయండి దయచేసి. చాలాసార్లు చాలామంది చెప్పారు, కానీ మనోళ్ళు ఎవ్వరు మారరు. నాకు ఈ విషయం అర్థమైంది, చూస్తుంటా నేను. అలాగే మా స్టాఫ్లో కూడా చూశాను, వాళ్ళ అబ్బాయి పరీక్షలు అయితే అబ్బాయి ఎలా ఉంటాడో నాకు తెలియదు, వాళ్ళ అమ్మ పడే టెన్షన్ అయితే అందరికీ టెన్షన్ వస్తుంది నిజంగా. వాళ్ళకి exams అంటే వీళ్ళు లీవ్ పెట్టి మానేస్తున్నారు, మానేసి వాళ్ళతో కూర్చుని చదివిస్తున్నారు. అంత స్ట్రెస్ వీళ్ళు తీసుకుని వీళ్ళ స్ట్రెస్ వాళ్ళకంటించి ఇది ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ పిల్లలేమో అది చదవలేరు, రాయలేరు. వాళ్ళకి వాళ్ళకి ఇంట్రెస్ట్ రావాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, వాళ్ళకి వాళ్ళకి ఇంట్రెస్ట్ రావాలి. ఇంట్రెస్ట్ వచ్చేదాకా మనం చూడటమే మన పని, సపోర్ట్గా ఉండటమే మన పని, అంతే తప్ప వాళ్ళని బాగా ప్రెజర్ చేసేయడం రాంగ్ అసలు. ఇది మెయిన్గా ఎగ్జామ్, ఫైనల్ ఎగ్జామ్ అంటే అదొక ఒక ఇది ఒక మలేరియా లేకపోతే ఏదో డెంగ్యూ ఇలాంటి వైరస్ లాగా తయారైంది. కరోనా వైరస్ ఉంటుంది కదా, దానికన్నా దారుణంగా తయారైంది. దయచేసి మానేయండి. ఇటు నుంచి ఈ వీడియో చూసిన ప్రతి పేరెంట్స్ నన్ను తిట్టుకోవచ్చు, తిట్టుకున్నా పర్లేదు. ఈ వీడియో నచ్చితే ఓకే, నచ్చకపోయినా సరే నేను చెప్దాం అనుకున్నది మీ అందరికి చెప్తున్నా. Do or die అనేది ప్రతి పిల్లలకి నేర్పించకండి. మీరు do or die అంటే ఓ మా అమ్మ చెప్పింది డూ అంది, చేయలేకపోయా, నెక్స్ట్ స్టెప్ డై అని చచ్చిపోతున్నారు చాలా మంది ఈ ఎగ్జామ్ స్టైల్లో. నెక్స్ట్ చెప్తున్నా, నెక్స్ట్ మంత్లో రిజల్ట్స్ వస్తాయి. ఆ రిజల్ట్స్ రాగానే ఫెయిల్ అవ్వగానే వాళ్ళ అమ్మాయి పాస్ అయింది, వాళ్ళ అమ్మాయికి ఇన్ని మార్కులు, ఇంత వచ్చినాయి అంత వచ్చినాయి, ఇయే డిస్కషన్స్. వాళ్ళు సూసైడ్ చేసుకునేదాకా వాళ్ళని తిడతారు, నీకు అయి కొన్నాం ఈ కొన్నాం, నిన్ను అట్లా చూసాం, వాళ్ళ పిల్లలు అయితే పాస్ అయ్యారు, మా పరువు ఏమవ్వాలి, మా మొహం ఎక్కడ పెట్టి తిరగాలి, ఇలాంటివన్నీ వాళ్ళకి పిచ్చెక్కిస్తారు. వాళ్ళు సూసైడ్ చేసుకుంటారు. కానీ వీళ్ళ వల్ల అనుకోరు. కాలేజీలో వాళ్ళు ప్రెషర్ ఎక్కువైందండి అందుకే మా పాప సూసైడ్ అంటారు. కాలేజీ వాళ్ళు ప్రెషర్ అంటారా? వాళ్ళు బయట వాళ్ళు, కాలేజీ వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, ప్రెజర్ చేస్తారు. మనం ఏం చేసామండి మరి? మన పిల్లల మీద ప్రేమ చూపించుకుని మనం చేసిన పని అదేగా, కాలేజీ వాళ్ళు చేసే పనే మనం చేస్తున్నాం. కానీ మనం ఒప్పుకోం, ఆ కాలేజీ వాళ్ళ మీద టీచర్స్ మీద నెట్టేస్తాం. కానీ అది రాంగ్. అది ప్రతి పేరెంట్స్ తెలుసుకోవాల్సిన విషయం. నిజంగా చెప్తున్నా, ఇది తెలుసుకోండి, మారతారని కోరుకుంటున్నా. నేను ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తున్నా, ఫైనల్ exams అనగానే భూకంపం బద్దలైనట్టు పెద్ద ప్రళయం వచ్చినట్టు చేస్తున్నారు. ఏం లేదు, అది ఫైనల్ exams అంతే. దాన్ని ఏదో పెద్ద రీజన్ కింద చేయొద్దు. నిజంగా నేను చూసానండి ఎగ్జామ్ సెంటర్ దగ్గర, నిజంగా నాకైతే నవ్వాలా ఏం చేయాలో తెలియలా. ఆ రోడ్ సైడ్ నుంచో పెట్టి బుక్స్ తీయించి చదివిస్తున్నారు. ఆడు బై మిస్టేక్ తల తిప్పాడు, చచ్చాడే. వెంటనే తిట్టేస్తున్నారు అక్కడ పేరెంట్స్ అందరి ముందు. అప్పుడు మైండ్ డిస్టర్బ్ అవ్వదా అండి?
అలాగే రోడ్ సైడ్ నేను చెప్తున్నానుగా, హారన్ కొడితే హారన్ సౌండ్లు రోడ్ల మీద అయ్యే వస్తాయి, ఏదో సినిమా మ్యూజిక్ సాంగ్స్ రావు. వెంటనే వెళ్ళి వాళ్ళతో గొడవ పడిపోతున్నారు. అదంతా రోడ్డు ఈయనే ట్రాఫిక్ పోలీస్ లాగా ఖాళీ చేయించేస్తారు పేరెంట్సే. కొంతసేపట్లో చేసే హడావుడి అంత ఇంత ఉండదు. ఏది జస్ట్ ఇంటర్ exams కి, ఇంకా టెన్త్ exams కి చెప్పనక్కర్లా. ఇంకా హడావుడి అయితే వాళ్ళ పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ exams చేస్తున్నారు. వాటికి కూడా మనం టెన్షన్ పడకూడదు. వాళ్ళకి మనం ఇవ్వాల్సింది సపోర్ట్ అంతవరకే, అంతే తప్ప వాళ్ళని రుబ్బేయకండి. దయచేసి చెప్తున్నా, మరొకసారి నా పర్సనల్ రిక్వెస్ట్గా చెప్తున్నా, వాళ్ళని ఓ ప్రెజర్ చేసి రుబ్బేయొద్దు. అలాగే ఎగ్జామ్కి వెళ్ళే ముందు గుళ్ళు గోపురాలు తిప్పుతూ పూజలు చేయించొద్దు. దేవుడు మనలాగా సైకో కాదు, వాళ్ళు పాస్ చేస్తారు, ఏం కంగారు పడొద్దు. ఆ టాలెంట్ ఉంటే పాస్ అవుతారు, ఇప్పుడు కాకపోతే ఇంకోసారి పాస్ అవుతారు. అంతే తప్ప ఓ గుళ్ళు గోపురాలు తిప్పేయొద్దు, టైం వేస్ట్ పని. లాస్ట్ మినిట్ వరకు ఎన్ని గుళ్ళు తిప్పుతారు, ఇంకా ఊళ్ళో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని తిప్పేస్తారు. వీలైతే మధ్యలో ఇంకేం కనిపించినా తిప్పుతారు గురూజీలు బాబాల దగ్గరికి కూడా. తర్వాత అక్కడ ఎగ్జామ్ సెంటర్ దగ్గర టైం అయిపోద్ది, లోనికి ఎంటర్ కానివ్వరు. ఇది టెన్షన్ కాదండి, ఇయర్ మొత్తం చదివింది వేస్ట్ అయిపోద్ది. మీ చేతులారా మీరే చెడగొడతారు, వాళ్ళకు కూడా అదే పిచ్చి అంటిస్తారు. ఆ లోనికి వెళ్ళాక ఏం రాయాలో తెలీదు, ఈ మంత్రాలు రాసుకుంటూ కూర్చుంటే మార్క్స్ వస్తాయా? అసలు రావు. నెక్స్ట్ మార్క్స్ రాకపోతే మీరు ఊరుకుంటారా? రిజల్ట్స్ వచ్చిన కానీ ఏం చేస్తారు? మన పిల్లలకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎంత వచ్చినాయి, పాస్ అయ్యారా, ఆ హ్యాపీనెస్ పక్కన పెట్టి పక్కింట్లో ఆవిడ పిల్లలకి ఎంత వచ్చినాయి, లేకపోతే చెల్లిగారు అమ్మాయికి ఎంత వచ్చినాయి, వాళ్ళ అబ్బాయికి బాబాయ్ గారు అబ్బాయికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, వాళ్ళ మార్క్స్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించండి దయచేసి. మన పిల్లలు పాస్ అయ్యారా లేదా వాళ్ళ మార్క్స్ చూసుకోండి. పాస్ అయ్యారు, వాళ్ళు డిప్రెస్ అవుతున్నారు మార్క్స్ తక్కువ వచ్చినాయి అని, మీరు సపోర్ట్ కొండి, నెక్స్ట్ టైం బాగా చదువమ్మా బాగా వస్తాయి, దాన్ని ఎంకరేజ్ చేయండి. అంతే తప్ప ఆ పాస్ అయ్యాలే బోర్డింగ్ జస్ట్ పాస్ మార్క్స్ అంతేగా అని చెప్పి వాళ్ళని డిస్కరేజ్ చేయొద్దు, ఎంకరేజ్ చేయండి. అంతే తప్ప వచ్చినాయిలే పాస్ పాస్ మార్క్స్ పాస్ అయ్యోలే ఇదే ఉంది ఎవడైనా అవుతాడు అనే డైలాగ్స్ కూడా మానేయండి. మానేసి బాగా చదివామ్మా నెక్స్ట్ టైం ఇంకా బాగా ట్రై చేయి అని సపోర్ట్ చేయండి. ఓకేనా? గుర్తుంచుకుంటారు కదా నేను చెప్పింది. మీకు ఖచ్చితంగా కోపం రావచ్చు చాలా మంది పేరెంట్స్కి. అలాగే ఎగ్జామ్స్ టైంలో ఏం తినాలి ఏం తినకూడదు, వాళ్ళకి ఇష్టమైన తినకుండా ఇది తినకూడదు, ఎగ్జామ్ టైంలో ఆయిల్ ఫుడ్ తినకూడదు, అలాగే ఏంటి మసాలాలు తినకూడదు, ఇవి కూడా మనమే చెప్పేస్తాం. అంటే exams ఇది తినకూడదని రూల్ ఎక్కడైనా చెప్పారంటారా? రాజ్యాంగంలో రాసుందంటారా? అదే టైంలో ఆడికి నచ్చకపోయినా పాలే లీటర్ లీటర్లు ఆడి నోట్లో కుక్కుతాం, పోసేస్తుంటాం. ఆడికి నచ్చదు అది తాగనంటారు. అంటే పాలు తాగితే ఆడి క్వశ్చన్ బాగా వస్తుంది అంటారా? బాగా ఎగ్జామ్ రాస్తారంటారా? ఆలోచించండి, కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి. డ్రై ఫ్రూట్స్ తినడం మంచిది అంటారు, వాటి వల్ల బుర్ర పెరుగుద్దని ఆ exams టైంలోనే కేజీలు కేజీలు బాదం పప్పులు కుక్కేస్తారు.
మంచిదే, కరెక్టే. మీరు ఎగ్జామ్ బాగా రాసేస్తాడు, మ్యాథ్స్ లెక్కలు బాగా వస్తాయని కేజీ కేజీ బాదం పప్పు కుక్కితే అది గన్నేరు పప్పు అవుతుంది, అది మంచి కాస్త విషం అవుతుంది. ఆడికి నచ్చిందా లేదో చూడండి, ఇష్టమైన ఫుడ్ తినివ్వండి పిల్లల్ని దయచేసి, వాళ్ళని కొంచెం ఫ్రీగా వదలండి. అంతే తప్ప వాళ్ళు తినే ఫుడ్ మీద కూడా మనమే మొత్తం మనమే డిమాండ్ చేస్తాం. అందుకనే ఈ చూసే సినిమాలో కూడా డైలాగ్ పెట్టారు, నా చెయ్యి ఇంకా నీ చేతిలోనే ఉంది నాన్న అని చెప్పి డైలాగ్ వస్తుంది. అవి నిజాలే, కామెడీ కాదు. నేను నిజంగా చాలా మందిని చూసా, exams వచ్చినాయి అనగానే no chocolate, no ice cream, no oil food, no pizza అని చెప్పి రూల్స్ పెడతారు. ఈ ఫుడ్ ఐటమ్స్ ఎప్పుడు ఈ తినాలి అవి తినాలి అని రూల్స్ ఏమి ఉండదు. వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ తినివ్వండి. వాటి వల్లే ఎగ్జామ్ బాగా రాస్తారు, వీటి వల్లే ఎగ్జామ్ బాగా రాయరు అనేది ఎక్కడా లేదు. అందుకని వాళ్ళు ఫ్రీగా వదిలేయండి. నెక్స్ట్ my dear students, మీ అందరికీ ఆల్ the best. మీరు ఇవన్నీ పక్కన పెట్టేసి చక్కగా మైండ్ పీస్ఫుల్గా ఉంచుకోండి, ఏం టెన్షన్ పడొద్దు. ఇప్పుడు ఫెయిల్ అయినా నెక్స్ట్ టైం మన లైఫ్లో ఇంకొకటి ఇంకొకటి ఇంకొక స్టెప్ దేంట్లో అయినా పాస్ అవ్వచ్చు. మీరు ఏమి పట్టించుకోకుండా చక్కగా హ్యాపీగా exams బాగా రాయండి. వీటి గురించే అసలు ఆలోచించొద్దు, exams బాగా రాయండి. All the best every student, students అందరికీ చెప్తున్నా ఆల్ the best.